చలో ఈరోజు మనం కొత్త ప్లేస్కి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనము మ్, చూద్దాం ఎట్లా ఉంటుంది ఏం కథ. ఇప్పుడైతే నేను మనకు దుబాయ్ నుంచి అలేన్ అయితే వెళ్తూ ఉన్నాం. ఆన్లైన్ మధ్య మార్గంలో అయితే మనకు ఈ పల్లెటూరు తత్వం ఉంటుంది. ఈ పల్లెటూరు తత్వంలో చాలా మటుకు ఇక్కడ మనకు ఆ, చేన్లు, చిలకలు, తర్వాత మనకు తోటలు అయితే చాలా కనిస్తున్నాయి. ఇది మనకు ఆ, దుబాయ్ టు అలేన్కు మధ్య మార్గంలో ఉంటుంది మార్గం అని చెప్పేసి. ఇక్కడ పచ్చిగా చెప్పాలంటే ఇది పల్లెటూరు. ఇక్కడ పల్లెటూరులో మాత్రం మ్, ఇలా తోటలు, మనకు ఇంటికాడ మనం ఎలా ఉంటామో అలాంటి వ్యవసాయ తోటలు, దాంతోపాటు మనకి ఇక్కడ కావలసిన మనకు ఫామ్ ఖజూరు చెట్లు కానీ, తర్వాత ఇంకా మిగతా మనము ఇప్పుడైతే మనము ఇంకో కొత్త దాంట్లోకి వెళ్తా ఉన్నాం. ఇది మనకు ఇక్కడ ఒక పశువుల పాక అని చెప్పుకోవచ్చు. దొడ్డుగా చెప్పాలంటే ఈ పశువుల పాకలో మనకి ఇక్కడ పాల కేంద్రంలో అయితే చాలా మటుకు ఇక్కడ పాలు మనకు స్వచ్ఛందంగా అప్పటిదప్పుడు మ్, పితికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము పాలు అయితే ఆర్డర్ చేసిన ఉంటిమి. పాలు, తర్వాత మనకు యోగటు, తర్వాత బట్టరు, తర్వాత వచ్చేసి ఇలా అయితే మనము మనకు ఏది కావాలన్నా కానీ వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకు మేకలు కానొస్తూ ఉన్నాయి. మనకు మేక పాలు కావాలంటే మనకు మేక పాలు కూడా వాళ్ళు ఆ పిండి మనకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు మనకి గొర్రె పాలు గొర్రె పాలు కావాలన్నా కానీ మనకు గొర్రె పాలు కూడా పిండి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మ- అందులో మనకు బటర్ కావాలన్నీ, మనకు ఆ, మనకు గీ కావాలన్నా, తర్వాత మనకు నెయ్యి, ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మనకు ఎలాంటి మనకు కావాలన్నా కానీ వాళ్ళు అందుబాటులో అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ నేనైతే కొన్ని ఆర్డర్ చేయడం జరిగింది. ఆన్లైన్లో కూడా వాళ్ళు మనకు వెబ్సైట్ కూడా ఉంది. అందులో చూసి నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. అంటే మేము ఎప్పుడు ఆ, ఆ, వేరే దగ్గర కూడా మేము వెళ్తాము. దుబాయ్ అవుట్లెట్ మాల్ ముందట కూడా కొన్ని గేదెల పశువులు పశువుల పాకాలు ఉంటుండే, అక్కడ కూడా అమ్ముతాం. ఇక్కడ మనకు అతను అయితే పాలు పిసికి అందులో అయితే మనకు ఆ, డ్రమ్ములు అయితే అన్నీ పోయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూద్దాం, ఇవన్నీ మనకు ఆ, గేదెలు అంటే మనకు ఆ, రకరకాలుగా మనకు ఇక్కడ కౌడు బర్రెలు ఉన్నాయి, తర్వాత మనకు ఆవులు ఉన్నాయి, తర్వాత మనకు గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఈ ఆవు పాలు మేము కూడా కొన్ని ఆవు పాలు అక్కడ కానొస్తుంది కదా, అక్కడ డ్రమ్ములో వాళ్ళైతే ఇప్పుడు రీసెంట్గా అయితే ఇప్పుడే పితికి నా ముందట పితుకుతూ ఉన్నారు. కాకపోతే ఆ, షూట్ చేస్తే కరెక్ట్ కాదని చెప్పేసి నేను చేయలేను. ఇదైతే మనకు ఇక్కడ ఆవు పాలు స్పష్టంగా అయితే ఇక్కడ పిండి ఇవ్వడం జరుగుతుంది. చాలా చీప్గా మనకు లీటర్న్నరకే మనకు ఆ, ఒక ట్వంటీ దరమ్స్ అయితే వాళ్ళు ఛార్జెస్ చేస్తూ ఉన్నారు. లీటర్న్నర మనకు మామూలుగా బయట మనము షాప్లో కొంటే మాత్రం సేమ్ మనకు ఒక వన్ లీటర్ది వచ్చేసి మనకు సెవెన్ దరం ఉంటుంది. మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ లీటర్కు ట్వంటీ దరమ్స్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కౌడు బర్రెలు ఇక్కడ చూద్దాం. కౌడు బర్రెలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ అంటే పాలకు సంబంధించి స్పష్టంగా మన దేశంలో లేని సంపద ఇక్కడికైతే వాళ్ళు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. Dubaiలో అయితే మనకు మన ఇండియాలో ఒకప్పుడు మనం మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కడ చూసినా కానీ మన పల్లెటూళ్ళల్లో గేదెలతో మనకు సరదాగా ఎక్కడ చూసినా కానీ మనకు పాలు అలాంటివి ఉంటుండే. ఇప్పుడు ఈ రోజులలో అయితే ఈ పాలు అన్నది లేకపోవడము మనకు దురదృష్టము. మనకు ఒరిజినల్ పాలు అయితే కొన్ని కొన్ని విలేజ్లలో దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు పాల ప్యాకెట్కి అయితే మనము మొత్తానికి అలవాటు పడిపోయి మనము మనమిచ్చి మనము రోగాలని కొనుక్కొని మనమైతే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము. మనము ఇంటికి గేదె ఉంటే మనకు ఆ రోజుల్లో మనం చిన్నప్పుడు ఎలా అయితే గేదెలు ఉన్నాయో ఆ రోజుల్లో అలాంటి గేదెలు ఇప్పుడు కూడా మనము ఇంటికి ఒక గేదె ఉంటే రేపన్న రోజు మనకు హెల్త్ కానీ మనం శ్రేష్టంగా పాలు, పెరుగు, మీగడ ఇలాంటివి తింటూ మనం ఆరోగ్యాన్ని చక్కగా మనము కాపాడుకోవచ్చు. కానీ మనమైతే ఈరోజు పాల ప్యాకెట్కి అయితే ఇప్పుడు మనం పాల ప్యాకెట్లు ఎక్కడ తయారవుతుంది, మన విలేజ్లో అయితే చాలా మటుకు బర్లే లేవు. అలాంటిది లక్షల కోట్ల మందికి సరఫరా చేస్తూ ఉన్నారు. దేనితోటి చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అన్నది మనకు ఆ ఐడియా ఉండే ఉంటుంది, పాలు ఎలా తయారవుతున్నది. కానీ Dubaiలో మాత్రం ఇక్కడ పాలు అయితే వాళ్ళు శ్రేష్టంగా మనకు సూపర్ మార్కెట్లలో కానీ తర్వాత మనకు బయట కూడా ఇలా కూడా అమ్మడం జరుగుతూ ఉన్నది. మేమైతే ఇక్కడ వచ్చి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మనకు ఆవులు, తర్వాత మనకు కౌడు బర్రెలు చాలా నాకు ఇక్కడ చూస్తే మనకు ఒక ఇండియాలో ఒక చిన్నప్పుడు నేను సరదాగా మనకు గేదెల మీద ఎక్కి ఆడుకోవడము, తర్వాత దాంతోపాటు మనము పేడ తీస్తున్నప్పుడు కానీ, తర్వాత అదంతా ఒక చిన్న మెమరీస్గా నాకైతే గుర్తొచ్చి చాలా సరదాగా అయితే నేను అక్కడ ఒక వన్ అవర్ అయితే నేను స్పెండ్ చేయడం జరిగింది. అక్కడ చాలా అంటే గమ్మత్ అనిపించింది నాకైతే. ఒక చిన్ననాటి జ్ఞాపకాలు అయితే పశువుల పాక ఇది. ఇదంతా మనకు వాళ్ళు ఇక్కడ పనిచేసేటోళ్ళు, పాలేళ్ళు కూడా చాలా మటుకు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ. చాలా నాకైతే మన ఒక మనస్ఫూర్తిగా అయితే ఇక్కడ నేను ఒక గంట సేపు అయితే స్పే స్టే చేయడం జరిగింది. సరదాగా చూసుకుంటూ వీటిని గేదెలని తాకుతూ, ఇవి చిన్న గేదెలు అంటే ఇవన్నీ పాలు ఇచ్చే గేదెలు కాబట్టి ఇక్కడ ఇవి ఒక సపరేటు అత్తమాను పాలు తాగుతాయని చెప్పేసి వీళ్ళని సపరేట్ అయితే ఇందులో పెట్టడం జరిగింది. ఇవి గేదె మనకు ఆవులు, ఈ ఆవులు కూడా చిన్న ఆవులు సరదాగా నెమ్ముడుతూ అవిట్లని ఆడుకుంటూ చాలా ఒక ఆహ్లాదంగా అయితే నాకు ఒక తృప్తినైతే ఇచ్చింది. ఇప్పుడు మనము చెప్పేది ఏంటంటే మనకు ఇక్కడ కూడా మనకు స్పష్టంగా అయితే పాలు మనకు కేంద్రాలు అయితే పెట్టి అమ్మడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు డెలివరీ కూడా ఇస్తూ ఉన్నారు. కావాలనుకుంటే మాత్రం డెలివరీ కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. ఇది మనకు Dubaiలో అయితే ఎలాంటిదైనా మనకు ఇక్కడ దొరుకుతుందన్నది బేస్ మీద అయితే నేను మీకు ఈ వీడియో చూపించడం జరుగుతున్నది. ప్రత్యేకంగా చూద్దాం, మనం ఇంకా ముందు అడుకోదాం. ఇక్కడ మనకు చేతి పెట్టిన కొద్ది అయితే చిన్న చిన్న మన ఆవులు అయితే వస్తూ అవి చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. రానున్న రోజులలో కూడా మనం కూడా మన దేశంలో ఇలాంటి పశువుల పాకాలతో పాటు మనకు ఇంటింటికి ఒక గేదె పెంచుకొని మనము ఆరోగ్యంగా ఉండాలని మనము కోరుకుందాం. ప్రతి ఒక్కరూ వ్యవసాయంలో అయితే చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికి ఈ గడ్డి కానీ తర్వాత మిగతా అన్నిటికీ ఈ శ్రమ చేయాలని చెప్పేసి ఈజీగా మనము ఆలోచించడం వల్ల పశువులను అయితే చాలా మటుకు మనం దూరం చేసుకోవడం జరిగింది. దానివల్ల మనం ఎంత సాగు పంట కానీ తర్వాత మిగతా పంటలు కానీ చాలా నష్టము, తర్వాత క్రిమి కీటకాలతో వ్యవసాయానికి సంబంధించిన, ఎందుకంటే దీన్ని ఈ పేడ కానీ తర్వాత దీన్ని మనకు ఇచ్చే మన ఆ భూమి సారాంశాన్ని అయితే మనకు ఎర్రలు, ఒకప్పుడు మనము నట్టలు అంటాము మనము, అవి అయితే మనకు భూమిలో సారవంతంగా కనబడుతూ ఉంటుండే. అలాంటివి కూడా ఇప్పుడు కనబడకుండా అది అయిపోయినాయి. ఇప్పుడైతే నేను నూట యాభై రూపాయలు పట్టుకొని నేను లోపలికి పోతున్నా, మనము తీసుకుందాం. అతనికి డబ్బులు పేమెంట్ చేసి ఇగో ఇది మనకు నెయ్యి, ఒక దాంట్లో యోగటు, తర్వాత ఒకటి బటరు తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మిల్క్, ఇవైతే మన నాలుగు వస్తువులు అయితే నూట యాభై ఐదు ధరమ్స్కి అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. నూట యాభై ఐదు ధరమ్స్ అంటే మనకు ఆల్మోస్ట్ మన ఇండియాలో ఇండియన్ కరెన్సీకి చెప్పాలంటే మనకు నాలుగు వేల ధరమ్స్ లోపు అన్నట్టు, నాలుగు వేల రూపీస్ లోపు అంటే మనకు స్పష్టంగా మనకు ఇదైతే ఇక్కడ దొరకడం జరిగింది. ఫ్రెష్గా యోగట్ అయితే మనకు తీసుకోవడం జరిగింది. నేను కూడా కొంచెం టేస్ట్ చేసి చూసిన ఎలా ఉంటుందని. అది చాలా ఒక పాలైతే మనకు ఇది one and half litre twenty dirhams only. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే మనకు నాలుగు వందల నుంచి ఐదు వందలు రూపీస్. చాలా శ్రేష్టంగా అప్పటిదప్పుడే నా కళ్ళ ముందటే పిండి ఇవ్వడం జరిగింది. Thank you, thank you so much. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరిన్ని వీడియోలతో ముందుకుంటా. Thank you so much. Please comment and subscribe me.